శరీరం ఆత్మ ఒకటేనా? శవాన్ని తీసుకెళ్లేటప్పుడు పేలాలు ఎందుకు వేస్తారు? శవం కట్టెలపై పెట్టినప్పుడు కుండ పట్టుకొని ఎందుకు నడుస్తారు? కుండకు రంధ్రాలు ఎందుకు వేస్తారు? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో ఉంది. స్కిప్ చేయకుండా చూడండి. వాస్తవానికి శరీరం ఆత్మ రెండు వేరు వేరు. కలియుగ ధర్మం ప్రకారం మనిషి జీవితకాలం 120 సంవత్సరాలు. కానీ ఈ మందులు తిండికి ఆయుష్షు కాస్త 100 సంవత్సరాలకు పడిపోయింది. ఇంకా కొంతమంది ఈ కొత్త కొత్త రోగాలకు 60 ఏళ్లకే అంతిమయాత్ర అవుతుంది. శరీరం ఆత్మ ఒకటే అనుకుంటారు. ఆత్మ చెప్పినట్లు శరీరం వినాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు అందులో ఆత్మ ఉంటుంది. శరీరం చనిపోయిందంటే ఆత్మ అందులో ఉండలేదు. ఎందుకు అంటే ఆత్మ చెప్పినట్టు శరీరం వినే స్థితిలో ఉండదు. బతికి ఉన్నంతకాలం భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు, తాగుడు, తిండి, పైసా, సంపాదనలో లీనమైపోతుంది. ఎప్పుడైతే మనిషి చనిపోతాడో శరీరం నుండి ఆత్మ వేరైపోతుంది. శరీరాన్ని దహనం చేసేదాకా ఆత్మ మళ్లీ తన శరీరంలోకి చొచ్చి తిరిగి శరీరాన్ని లేపి మళ్లీ వాళ్లతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. పాడెకట్టి శరీరాన్ని ఎత్తుకుపోయేటప్పుడు ప్యాలాలను, బియ్యాన్ని చల్లుతారు. బిడ్డ పుట్టి తల్లి చనిపోతే ఆవాలను కడతారు. ఎందుకంటే శరీరాన్ని కాల్చిన తర్వాత కూడా ఇంటి మీద, తన వాళ్ల మీద ఇష్టంతో ఆత్మ ఇంటికి రావాలని ప్రయత్నిస్తుంది. ఆత్మ ఇంటికి రావాలంటే శరీరం మీద చల్లిన ప్యాలాలు, బియ్యాన్ని, ఆవాలను పూర్తిగా ఒక్కో గింజలు లెక్కించిన తర్వాతనే ఆత్మకి తన వాళ్లను చూడడానికి అనుమతి దొరుకుతుంది. అది కూడా సూర్యోదయం లోపు మాత్రమే. అంతలోపు లెక్కించకపోతే మళ్లీ తిరిగి మొదటి నుండి లెక్కించాలి. ఈలోపు ఎవరైనా వాటిని ఊడ్చేస్తే ఆ ఆత్మ దారి మర్చిపోతుంది. శరీరాన్ని చితి మీద పెట్టి కుండలో నీరు పోసి దానికి రంధ్రాలు చేసి చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే కుండ శరీరం లాంటిది, అందులో ఉన్న నీరు ఆత్మ లాంటిది. కుండకు రంధ్రం చేస్తే కుండ నుండి ఆత్మ బయటికి పోతుంది. కుండను కింద పడేసి పగలగొడతారు. అంటే ఇప్పుడు నీ శరీరాన్ని కాల్ చేస్తాము, ఇక నీకు శరీరానికి సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో అని ఆత్మకు మనం ఇచ్చే సంకేతం. హిందూ సంప్రదాయాల్లో చేసే ప్రతి పనికి అర్థం దాగి ఉంటుంది. కాని తెలిసిన వారు తెలియని వాళ్లకు చెప్పరు. అదే మన కర్మ. ఇలా ఎందుకు చేస్తున్నారంటే, ఏమో నాకు తెలియదు, మా తాత ఇలానే చేశారు, నేను ఇలాగే చేస్తున్నాను అందరూ అంటారు. కాని ఎందుకు చేస్తున్నారో తెలియదు. దయచేసి భారత ఆచార సంప్రదాయాలు గురించి తక్కువ అంచనా వేయకండి. నిగూఢ అర్థం దాగి ఉంటుంది. ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ కూడా చేయండి.